ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, వివాహం జరగటం లేట్ అవుతోంది అని చెప్పేసి ఎక్కువ మంది బాధపడుతున్నారు నాన్న. ఆడపిల్ల తల్లిదండ్రులని కాదు, మగపిల్లల తల్లిదండ్రులు కూడా అంతే బాధపడుతున్నారు. ఒక్కొక్కరికి ముప్పై ఏళ్ళు, ముప్పై ఐదేళ్ళు, నలభై ఏళ్ళు కొంతమందిని గమనిస్తుంటే నలభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకా వివాహం జరగలేదు. పోనీ ప్రయత్న లోపమా అంటానికి లేదు, వాళ్ళు చక్కగా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ రీజన్ ఏదన్నా కానీ వివాహం లేట్ అవుతోంది. ఆ లేట్ అవ్వడానికి ఉన్నటువంటి అడ్డంకులు ఆటంకాలన్నీ తొలగిపోవాలి అని అంటే తప్పనిసరిగా నాన్న, ఒక అమ్మగా నేను తెలియజేస్తున్నా, మ్యాక్సిమం ఎన్నో ఎన్నెన్నో తెలియజేస్తా. మరి ఇప్పుడు కూడా నేను మీ అందరి కోసం కూడా ఎవరికైతే వివాహం లేట్ అవుతుందో వాళ్ళు మాత్రమే వెళ్ళి ఆచరించరండి. వాళ్ళ బదులు మా నా బదులు మా అమ్మ చేస్తుంది, మా నాన్న చేస్తాడంటే కుదరదు. ఎవరికైతే వివాహం అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళే ఒక మూడు రోజుల పాటు చేయాలి. ఆ మూడు రోజులు ఎప్పుడెప్పుడు అనేది తెలియజేస్తా. ఫస్ట్ ఒక శనివారం నాడు మీరు చేయండి. ఫస్ట్ శ్రద్ధగా విని ఆచరించండి. తప్పనిసరిగా మరి మంచి సంబంధం కుదురుతుంది. కుదిరిన వెంటనే మళ్ళీ చాలా మంది కూడా నాకు మా పిల్లలు చెప్తుంటారమ్మా, ఇట్లా ఫోన్ వచ్చిందమ్మా, వాళ్ళు మన దగ్గరకు వచ్చారట, వివాహం కుదిరిందట, చెప్పమన్నారు నీకు అని చెప్పేసి చా ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. అలా ఏంటంటే డెఫినెట్ గా మళ్ళీ శుభవార్త తెలియజేస్తారు. దానికి మీరు ఆచరించేది మొట్టమొదలు ఒక గురువారం నాడు మీరు ఆచరించండి. గురువారం, థర్స్డే, గురువారం రోజు మీరు చేయవలసినటువంటిది ఈ యొక్క రావి చెట్టు అని చెప్పేసి మీకు సమీపంలో ఉంటుంది. అది ఉదయం పూటైనా వెళ్ళవచ్చు, మీ సమయం ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళండి నాన్న, ఈ సమయానికి పో నువ్వని నేను చెప్పట్లేదు. అయ్యో గుడి తలుపులు క్లోజ్ చేస్తారు ఈలోపు వెళ్ళండి అలా కూడా లేదు. రావి చెట్టు దగ్గరికి ఒక గురువారం నాడు మీరు వెళ్ళండి. ఆ గురువారం నాడు మీరు వెళ్ళేటప్పుడు ఒక వెండి నాణెం ఒకటి చిన్నది దగ్గర పెట్టుకోండి. వెండి నాణెము అనేది లేకపోతే వెండిది ఏదైనా చిన్నది కట్ కటింగ్ ఏదైనా కొనండి. ఒక చిన్న ముక్క షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళైనా సరే ఎంతో కొంత ఇస్తే కొద్దిగానా సరే ఇస్తారు. ఒక వందో రెండు వందలో ఐదు వందలు ఎంతో ఇస్తే ఒక వెండి ముక్క ఇస్తారు. చిన్నదైనా సరే తీసుకోండి. ఒక రూపాయి బిళ్ళ తీసుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అలాగే కొన్ని అగరబత్తులు తీసుకువెళ్ళండి. ఒక నాలుగు ఐదు అగరబత్తులు తీసుకువెళ్ళి అగ్గిపెట్టే అగరబత్తులు తీసుకెళ్ళి అక్కడ అగరబత్తులు కూడా వెలిగించి చక్కగా రావి చెట్టు కింద గుచ్చండి. ఆ తర్వాత ఆ తీసుకెళ్ళినటువంటి వెండి నాణెము రూపాయి బిళ్ళ ఆ చెట్టు మొదట్లో కొద్దిగా చేత్తోటి ఇట్లా ఒక రవ్వ తవ్వేసి అందులో అవి పెట్టండి. అవి పెట్టి మట్టి మడి పైన వేసేసి మనసులో దండం పెట్టుకోండి. నాకున్న ఆటంకాలు, వివాహం జరిగేందుకు ఎన్నో ఎన్నెన్నో ప్రయత్నాలు చేశారు కానీ కుదరట్లేదు, అందుకున్న ఆటంకాలు ఏమైతే ఉంటాయో ఆ ఆటంకాలన్నీ కూడా తొలగిపోవాలి అని చెప్పేసి రావి చెట్టుకి నమస్కారం చేసుకొని మీరు చేయాల్సింది రావి చెట్టుకి నమస్కారం చేసుకొని వచ్చేసేయండి. ఏది? ఇది గురువారం నాడు చేయవలసిన ప్రక్రియ. గురువారం తర్వాత మీరు చేయవలసింది శనివారం నాడు మీరు చేయాల్సింది ఇంకొక ప్రక్రియ తెలియచేస్తున్నా. గురువారం నాడు ఇప్పుడు అవి అట్లా పెట్టించమని చెప్పాను కదా, వన్ రూపీ కాయిన్, అది అలాగే ఉండండి, ఉంచండి. ఉంచి మీరు వచ్చేసి మళ్ళీ శనివారం నాడు మీరు చేయండి. ఏం చేయాలి శనివారం రోజు అని అంటే, మళ్ళీ ఆ రావి చెట్టు ఏదైతే ఉంటుందో రావి చెట్టు మొదట్లో కాస్త నీళ్లు పోయండి. నీళ్లు పోసి గోధుమ పిండి గోధుమ పిండితోటి మీరు ప్రమిదలాగా చేసేయండి. దాన్ని ప్రమిదలా చేసి ఎనిమిది ఒత్తులు వేసి, వేయాల్సింది ఎనిమిది ఒత్తులు వేసి అందులోనే మీరు ఆవ నూనె అని ఉంటుంది, ఆవ నూనె, ఆ ఆవ నూనె వేసి దీపారాధన చేయండి. అర్థమైంది కదా? గోధుమ పిండితో ప్రమిద చేయండి. ఎనిమిది ఒత్తులు కలపండి. కలిపి మీరు ఎనిమిది ఒత్తులు వేయండి. వేసి ఆవ నూనె వేసి దీపారాధన అనేది చేయండి. చేసి చక్కగా రావి చెట్టుకు అక్కడే ప్రార్థించి మీరు శనివారం అయిపోయింది వచ్చేస్తారు. ఆ తర్వాత మూడవ ప్రక్రియ అని అంటే మూడవది బుధవారం నాడు చేయాలి. గుర్తు పెట్టుకోండి, ముందు ఇవి రాసి పెట్టుకోండి. మొదటిది గురువారం, గురువారం తర్వాత శనివారం, ఆ తర్వాత బుధవారం. ముందు బుధవారం చేస్తా, తర్వాత గురువారం చేస్తా, తర్వాత శనివారం చేస్తా అంటే అది కాదు, that is not correct. గురువారం ముందు చేయండి, శనివారం చేయండి, ఆ తర్వాతనే బుధవారానికి రండి. ఆ బుధవారం నాడు మీరు చేయాల్సింది ఆ చెట్టు దగ్గరికి ఒక కొబ్బరికాయను తీసుకొని వెళ్ళండి. కొబ్బరికాయ తీసుకెళ్ళి కొబ్బరికాయ అక్కడ కొట్టేసేయండి. కొట్టి కొబ్బరికాయ నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టి ఆ రావి చెట్టుకి ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయండి. తొందరలో ఏడు అడుగులు వేస్తారు నాన్న. మీరు భార్యాభర్తలు తప్పనిసరిగా ఏడు అడుగులు వేస్తారు. రావి చెట్టు చుట్టూ ఏడు ప్రదక్షిణాలు చేయండి. చేసి చక్కగా దండం పెట్టుకొని మీరు ఇది కంప్లీట్ అయ్యాక ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి, ఎప్పుడైతే శనివారం నాడు వెండిది ఒక రూపాయి బిళ్ళ అక్కడ పాతి పెట్టారో, అకంటే అక్కడ కొంచెం తవ్వి చెట్టు దగ్గర తవ్వి మీరు పెట్టారో అవి అక్కడ ఉన్నాయేమో చూడండి. ఒకవేళ ఉండి మీకు ఆ ప్లేస్ గుర్తు పెట్టుకుంటారు కదా, ఆ ప్లేస్లో చూడండి. ఒకవేళ వెండి నాణెము ఆ వన్ రూపీ కాయిన్ ఉంటే గనక అక్కడ ఎవరైతే మీకు కనబడతారో ఎవరికైనా సరే నాన్న ఆ రెండు ఇవ్వవచ్చు. వీళ్ళకే ఇవ్వాలి, వాళ్ళకే ఇవ్వాలి, బిచ్చగాళ్ళకే ఇవ్వాలి అలా ఏమీ లేదు. ఎవరికైనా తీసుకునే వాళ్ళకి ఒక వన్ రూపీ కాయిను, ఆ వెండి నాణెము, దానికి జతగా మీరు ఇంకేదైనా ఓ పది రూపాయల నోటైనా సరే పెట్టి దక్షిణగా ఆ వెండి నాణెము ఈ పదకొండు రూపాయలు ఇట్లా ఇవ్వడిచ్చి మా ఇట్లా దండం పెట్టుకోండి. ఎవరికైనా ఇవ్వచ్చు, నేను వీళ్ళే ఇవ్వాలి వాళ్ళే ఇవ్వాలని కూడా ఏం లేదు. మీకు చెప్తున్నా, ఎవరూ లేరు అమ్మ అక్కడ బిచ్చగాళ్ళు ఉన్నట్టు వాళ్ళకే వేయండి, పోని తప్పేమి లేదు, ఆక్షేపణ ఏం లేదు. వీళ్ళకే ఇవ్వాలి నిర్దిష్టంగా అలా అయితే ఏం లేదు. ఎవరికైనా మాత్రం ఇవ్వండి, మీరైతే తీసుకొని రావద్దు. అది అక్కడ ఎవరో ఒకళ్ళు ఉంటారు, అక్కడ వేసేయండి. ఎవరు లేరమ్మా అక్కడ నేను ఇద్దామనంటే బిచ్చగాళ్ళు దొరకలేదు ఏమీ లేదు అంటే ఒక గుడిలో హుండీలో అన్న వేసేయండి. లేదు మీకు పారే నీరు ఏదన్నా కనబడిందంటే అందులో అయినా కలిపేయండి. మీకు చెప్పు ఉంచుతున్నాను, ఆ విధంగా మీరు చేయండి. వివాహానికి ఎదురవుతున్న అడ్డంకులు ఆటంకాలు తొలగిపోయి అతి త్వరగా చక్కని సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఆడపిల్ల కావచ్చు, మోపిల్లాడు కావచ్చు, ఎవరికైతే అవసరమో వాళ్ళు మాత్రమే చేయాలి. వాళ్ళ బదులుగా వాళ్ళ ఎవరైతే ఎవరైనా కావచ్చు, మరొకరు చేయటము అనేటువంటిది లేదు, కుదరదు. ఈ ఒక్కదానికి మాత్రం వాళ్ళగా వాళ్లే ఆచరించాలి. ఇదేం పెద్ద కష్టంతో కూడుకుంది కాదు. ఏ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళైనా ఆ రావి చెట్టు సమీపంలో ఉన్నది అని అంటే చాలు, మీకు ఇదంతా చేయటం ఈజీయే, చాలా సునాయాసంగా చేయగలుగుతారు. అలా చేశారంటే అతి త్వరగా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది నాన్న. దానితో పాటుగా చేతికి ఒక శక్తి కంకణము అని నేను ఇస్తాను. ఆ శక్తి కంకణం కూడా వచ్చి కలెక్ట్ చేసుకోండి. దానివల్ల దృష్టి దోషము అనేది నివారణ అవుతుంది. నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ పోతాయి నాన్న. శక్తి కంకణం తప్పనిసరిగా ధరించండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.